అందరికీ నమస్తే అండి. రోజా ప్రెస్ మీట్ పెట్టి అసలు ఆ జరిగింది చెప్పకుండా వక్రీకరించి ఎంత చక్కగా పచ్చి అబద్ధాలు మాట్లాడుతుందంటే ఒక్కొక్కసారి రోజా ముఖం మీద తుపుక్కుని కాంట్రించి ఉమ్మేసేది ఎందుకే. అసలు రోజాని మనిషి అనాలా, పశువు అనాలా, దున్నపోత అనాలా నాకైతే అర్థం కావట్లేదండి. జరిగింది ఒకటి, ఇప్పుడు డిస్కషన్ జరిగేది ఒక ఇష్యూ మీద. కానీ రోజా ప్రెస్ మీట్ పెట్టి అసలు జరిగింది చెప్పకుండా దానికి దీనికి సంబంధం లేకుండా ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతుందంటే ఒకసారి వినిపిస్తా వినండి.
ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఎవ్రీ మార్నింగ్ అన్ని పేపర్లో ఉన్న హెడ్లైన్స్ ని డిస్కస్ చేసే క్రమంలో అమరావతిలో ఏ విధంగా రైతుల దగ్గర ఇప్పటికే 50,000 ఎకరాలు లాక్కొని వాళ్ళకి ఇంతవరకు ఏం చేయకుండా ఇంకా 50,000 ఎకరాలు దోచుకొని వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసుకోవాలన్న క్రమంలో ముందుకు వెళ్తుంటే అక్కడున్న రైతులు తిరగబడి ఇవ్వకుండా వాళ్ళ మీద ఎదురు తిరుగుతుంటే అది ప్రజలకు తెలియకూడదని దాని మీద సాక్షిలో డిస్కషన్ రావటం అనేది వాళ్ళకి నచ్చలేదు.
అబ్బా.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఆ డిస్కషన్ లో ఒక జర్నలిస్ట్ డిస్కషన్ కు వచ్చిన ఒక జర్నలిస్టు ఒక మాట ఏదో మాట్లాడారని
ఒక మాట ఏదో ఏంటి, ఒక మాట ఏదో మనం ఏడ్చేసాం గుక్కెట్టి. ఇప్పుడు తెలుగుదేశానికి సంబంధించిన ఒక నేత నిన్ను ఏదో అన్నాడు, పలానా ఫిలిమ్స్లో నటించావని చెప్పేసి అని ఓ ఏడ్చేసాం 3 రోజులు. నన్ను అలా అంటారా? 3 రోజులు ఏడ్చేసిందండి. అది కూడా ఎప్పుడు జరిగిన వారం రోజుల తర్వాత ఆయన మాట్లాడారు, ఆయన పైన కేసులు పెట్టారు, ఆయన అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రవేశపెడితే కోర్టు బెయిల్ ఇచ్చిన తర్వాత ఈవిడ ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చేసింది. నన్ను అలా అంటారా? అనకూడదు, బూతులు మాట్లాడకూడదు, నీకు ఒక న్యాయం పక్కన వాళ్ళకి ఒక న్యాయం ఉండకూడదు రోజా. అందరికీ ఒకటే న్యాయం ఉండాలి, అవునా? ఒక ప్రాంత ప్రజలను ఉద్దేశించి, ఒక ప్రాంతంలో ఉన్న మహిళలను ఉద్దేశించి వేశ్యల రాజధాని అంటే ఏ నీలాంటి మనుషులు కాదా? నీకైనా బాధ, వాళ్ళకు ఉండదా? ఏదో అన్నాడా? మనం ఏడు చేసాము గుక్కట్టి, మన పెద్ద పతివ్రతం అని చెప్పేసి మనం ఓ గుక్కట్టి ఏడు చేసి నానా రభస రభస చేసాం మనం. మనల్ని అంటేనే బాధ, పక్కన వాళ్ళంటే బాధ కాదా? సిగ్గుపడు కొద్దిగా.
ఆ క్షణంలోనే కొమ్మినేని గారు ఖండించారు. నాకు తెలిసి ఆయన డిస్కషన్స్ లో ఎప్పుడూ కూడా ఎవరూ కూడా తప్పుగా మాట్లాడితే ఆయన ఒప్పుకోరు, వెంటనే ఖండిస్తారు.
బాబాయ్ అవును,
అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు ఎవరో మాట్లాడిన దానికి తన తప్పు చేయకపోయినా క్షమాపణ కోరిన కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేసి సంబంధమే లేకుండా SC ST case పెట్టి ఈరోజు జగన్ గారు భారతమ్మ క్షమాపణ చెప్పాలి అని చంద్రబాబు నాయుడు, లోకేష్, హోంమంత్రి అనిత గారు డిమాండ్ చేయడం చూస్తుంటే ఈ రాష్ట్ర ప్రజలకి నవ్వాలా ఏడవాలా అర్థం కాలేదు.
ఖండించేస్తాడంట, వినిపిస్తా. నీ మాటలు విన్నా సరే మాకు నవ్వాలా ఏడవాలా అర్థం కావట్లా. ఖండించి క్షమాపణ చెప్పాడా ఎవడో? కొమ్మినేని శ్రీనివాస. ఒక నిమిషం కాకు, ఇగో ఆ వీడియో ఇదే. ఖండించాడా, నవ్వాడా, క్షమాపణ చెప్పాడా లేదో ఈ వీడియోలో వినిపించి చూపిస్తా. కాస్త సిగ్గుపడు రోజా.
అమరావతి దేవతల రాజధాని అని పదే పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి కూడా పైన ఉంటుంది. ఇది అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని
చూసారా, వేశ్యలకు రాజధాని అనగానే ఇహిహి అని నవ్వుతున్నాడు ఎవడో కొమ్మినేని శ్రీనివాస్. ఖండించాడా? ఖండించాడా? వినిపించినా కంటిన్యూషన్ వినిపిస్తా విను.
అని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకటి
బాగోదేమో.
వాస్తవం సార్, ఇది ఆంధ్రప్రదేశ్ అనేది సార్, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున.
పడతారు.
విన్నావా? ఖండించాడా, క్షమాపణ చెప్పాడా? ఏదో మొహమాటానికి మళ్ళీ ఫీల్ అవుతాడేమో కృష్ణరాజు అని చెప్పేసి అని బాగోదేమో, అలా అనకూడదేమో. మనిషిలా మీరు అసలు పశువులా నాకు అర్థం కావట్లా రోజా. ఒక మహిళ అయి ఉండి సాటి మహిళల్ని వేశ్యలు అని చెప్పేసి అవమానించి మాట్లాడుతుంటే నువ్వు మళ్ళీ వచ్చి ఏదో ఒక మాట అన్నారని ఆ రోజు నువ్వెందుకు ఏడ్ చేసేవు, నిన్ను కూడా ఏదో ఒక మాట అన్నారులే అని చెప్పేసి నువ్వు వదిలేయచ్చు కదా. అబ్బాబే, మనల్ని ఎవరు ఏం అనకూడదు, మనం ఒక్కరమే బతిబాతలమే, మనం ఒక్కరమే నిజాయితీ పరులమే కదా. మిగతా వాళ్ళు నిన్న అన్నా కానీ పర్వాలేదు. సిగ్గు శర్మ ఏమన్నా ఉందా అసలు? ఇప్పుడే మనం స్పందించాల్సింది. పైగా డేట్లు చెప్పుకోతుందండి. 6వ తారీఖున జరిగింది, 7వ తారీఖున ప్రచారం చేశారు, 8వ తారీఖున పోస్టులు వేశారు, పథకం పన్నారు, నిన్న అరెస్ట్ చేశారని చెప్పి డేట్లు చెప్తున్నావు కదా. 6వ తారీఖున ఏం పెట్టుకున్నావు నోట్లో? నీ భాషే. 6వ తారీఖున ఇలా మాట్లాడినప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నావు? ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా? ఆ రోజు ఎందుకు ఖండించలేదు? నువ్వు ఒక మహిళవే కదా, నువ్వు ఒక మహిళవే కదా, ఎందుకు ఖండించలేదు? పైగా లేవడుతుందంటే అప్పటికప్పుడు ఖండించాలి కాదంటే సాక్షి ఎవడు చూస్తాడండి? దొరక దొరక ఏదో బయటకు వచ్చింది, ఎవడో చూశాడు, అది బయటకు వచ్చింది. బయటకు వచ్చిన మాలో ఇంత రచ్చ జరిగింది. లేకపోతే అలాంటి డెబిట్లు ఎన్ని నిర్వహించారో మీరు, బయటికి రాని డెబిట్లు ఎన్ని ఉన్నాయో. ఇక్కడ మీకు ఒక రూలు, ఎదుటోడికి ఒక రూలు ఉండదు కదండి, అందరికీ ఒకటే రూల్ కదా. మరి 6వ తారీఖుని బయటకు వచ్చిన తర్వాత అయినా సరే, ఇవాళ కొమ్మినేని అరెస్ట్ అయిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడే మీరు అరెస్ట్ అవ్వకముందు మాట్లాడడం తప్పు అని చెప్పేసి అని ఎందుకు ఖండించలేదు? మాట్లాడితే మనం గంగిరెద్దులాగా వచ్చేస్తాంగా చెవుల్లో పూలెట్టేసి. ఎందుకు మాట్లాడాలి నువ్వు? మనమైతే ఒకటి, ఎదుటోళ్ళు అయితే ఒకటే నేటి. మళ్ళీ మాలాంటి వాళ్ళు ఏమన్నా అంటే మళ్ళీ ఏడ్చేస్తాం, ప్రెస్ మీట్లు పెట్టేస్తాం, నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా, నన్ను ఎవరన్నా వచ్చి రేపు చేయగలుగుతారా, ఇలాంటి పదాలు వాడతాం. మళ్ళీ మన మనిషి పుట్టక పుట్టిన తర్వాత కాస్త సిగ్గు ఉండాలి. పైగా వివరాలన్నీ డేట్లో చెప్పేస్తున్నారు, ఆ రోజు ఎలా జరిగింది, ఈ రోజు ఎలా జరిగింది.
తప్పు చేసినోడు ఎవడైనా సరే అనుభవించాల్సిందే. పైగానట్ట ఏదో ఒకటి స్టోరీ చెప్పుకొచ్చిందండి. కొమ్మినేని శ్రీనివాస్ అంటేనంట చంద్రబాబు నాయుడు గారికి భయం అంట. ఎన్టీవీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పేసి ఉద్యోగం. అసలు అంత సినిమా ఉందా కొమ్మినేని శ్రీనివాస్కి? కొమ్మినేని శ్రీనివాస్ ఒక డిబేట్ పెడితే పట్టుమని 300 మంది చూడరండి, 300 మంది అండి. ఆ సాక్షి యూట్యూబ్ ఛానల్లో చూడు ఒకసారి, ఉదయాన్నే డిబేట్ అయిపోయిన తర్వాత ముక్క ముక్కల కింద కట్ చేసి బిట్టు బిట్ల కింద అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క వీడియో 1000 మంది చూస్తే గొప్ప, 1000 మంది చూస్తే గొప్ప. మీరు అనుకున్నంత సినిమా లేదు. ఇంకా కొమ్మినేని శ్రీనివాస్ తోటి పోల్చుకుంటే మాకే వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళది మెయిన్ స్ట్రీమ్ మీడియా అయిపోయింది, మాది యూట్యూబ్ ఛానల్స్ అయిపోయింది, అంతే తేడా. వాళ్ళు టీవీలో కనబడతారు, మేము కనబడం, అంతే తేడా, అంతేనా? అయిపోయి మహా మహా వ్యక్తులనే చంద్రబాబు నాయుడు గారు తీసి అవతల పడేస్తాడు. పోతే పోనవరు అలాగే మురుగుతూ ఉంటాడని చెప్పేసి అని. ఎంతమంది మాట్లాడట్లేదండి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ? ఏ కొమ్మినేని ఒకడే ఉన్నాడా? ఏ సాక్షిలో ఈశ్వర్ గారు లేడా? లేదంటే మీలాంటి వాళ్ళు మాట్లాడట్లేదా? ఇంకొంతమంది మేధావులు ముసుగులో వాళ్ళు మాట్లాడట్లేదా? వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళారా? మీరు కావాలంటే బాగా గమనించండి, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినట్టుగా ఇప్పుడున్న మేధావులు ఎవరైతే ఉన్నారో ఇతర నాయకుల్ని విమర్శించరు, అంత సాహసం కూడా చేయలేరు. ఎందుకు చేయలేరు? ఒకవేళ విమర్శిస్తే ఏదో కేసు పెట్టి లోపలేస్తారనే భయం. చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అంత స్వేచ్ఛగా విమర్శిస్తారు చెప్పనా? ఆయన ఇలాంటి వ్యక్తులను పట్టించుకోరు కాబట్టి. ఆయన ఎవరు ఎన్ని రకాలుగానే పట్టించుకునే వ్యక్తి కాదు, కానీ దేనికైనా ఒక హద్దు ఉంటుంది, ఒక పరిధి ఉంటుంది. అలా అని చెప్పేసి మనం మహిళలను ఉద్దేశించి ఇష్టానుసారంగా మాట్లాడతామంటే వదిలేస్తారా? రోజా ఇలాంటి సొల్లు డైలాగులు, ఇలాంటి అప్పబాయ మాటలు ఇంకెప్పుడు చెప్పమాకు, ఉన్న పరువు పోగొట్టుకోమాకు, నా మాట నువ్వు. అసలు నువ్వు అసలు ఈ విషయం గురించి అసలు మాట్లాడుతావు. కొమ్ము నేనేం సుద్దపూస కాదు, నువ్వేం సుద్దపూస కాదు, గుర్తుపెట్టుకో బాగా.